జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూసారు కదా, ఇది జరిగితే ఇంకా అంతే అని పెట్టాను. అదేంటన్నది మీకు తమ్నేల్ చూస్తే అర్థమై ఉంటుంది. అల్లు అర్జున్ గారి AA26, అలాగే మహేష్ బాబు రాజమౌళిల కాంబినేషన్లో వస్తున్న SSMB29, ఈ రెండు సినిమాలు 2027 మార్చి 27వ తారీఖు రిలీజ్ అవ్వడానికి సిద్ధమవుతున్నాయని సోషల్ మీడియా ప్రచారం చేస్తుంది. ఇది నిజమా అంటే ఖచ్చితంగా కాదు. కానీ ఇది నిజమైతే మాత్రం బద్దలే, ఇంకా ఏముండదు, మొత్తం ఊడ్చుకోవడమే. ఎందుకంటే ఈ రెండు మామూలు సినిమాలు కాదు. ఒకటి ఇంటర్నేషనల్, ఇంకొకటి వరల్డ్ వైడ్ రిలీజ్ అయ్యే సినిమా. పైగా మహేష్ బాబు SSMB29 120 దేశాల్లో రిలీజ్ కావడానికి సిద్ధమవుతుంది. ఇది ఇంటర్నేషనల్ ఫిలిం AA26. So ఈ రెండు క్లాష్ అయితే మాత్రం చాలా పెద్ద నష్టం జరుగుతుంది. కానీ ఇది అవ్వై అయ్యే ఛాన్స్ లేదు, వాళ్ళు జస్ట్ ప్రచారం చేస్తున్నారు. కానీ ఇది అయితే మాత్రం మామూలు విధ్వంసం జరగదు, మామూలు పోటీ ఉండదు, అంతే. ఇంకా జై హింద్.